ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఇవ్వకుండా విశాఖ హార్బర్లో రాజధాని అక్కడే ఏర్పాటు చేయాలా, అక్కడి నుండి మేము అక్రమంగా హెరాయిన్ కానీ ఇవన్నీ తరలించుకోవాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్ వైసీపీ పార్టీలో చేరిన ముద్రగడ, నువ్వు నీ కుటుంబాన్ని నువ్వు తాకట్టు పెట్టుకో, నీకు నువ్వు నీ కొడుకు పోయి సలాములు గులాములు చేసుకోండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడే అర్హత కానీ ఆయన అన్న చిరంజీవిని మాట్లాడే అర్హత నీకేమాత్రం లేదు. ముఖ్యంగా బలిజ కులాలకు చెందిన ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు నేను విభ చీ అంటున్నారు. ఎందుకంటే కులాన్ని తాకట్టు పెట్టి నువ్వు మా యొక్క ఉపయోగాలన్నీ మాకు రావాల్సినవన్నీ లబ్ధులన్నీ నువ్వే పొందుతున్నావు అనేసి. మీరు ఏమన్నా చేసుకోండి, కానీ పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్ల ఆంధ్రులను కాపాడడానికి ఈరోజు తన యొక్క మాకు రావాల్సిన సీట్లను కూడా త్యాగం చేసి ఇరవై ఒక్క సీట్లకే తీసుకొని రాష్ట్ర భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు త్యాగం చేసి పోరాడుతున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు యావత్ యువత కానీ బలిజ కులస్తులు కానీ పవన్ కళ్యాణ్ గారు వెంటే ఉన్నారు. అదేవిధంగా మిథున్ రెడ్డి గారి గురించి చెప్తున్నాం, మీరు పిఠాపురంకు వారం రోజులు ఇన్ఛార్జ్గా పోయి అక్కడ ఎమ్మెల్యే ఎవరైతే మీ వైసీపీ పార్టీ వాళ్ళ తరఫున ఉండి పవన్ కళ్యాణ్ ఓడిస్తామని చెప్తున్నారు. మీరు అక్కడ ఆ ప్రయత్నం చేస్తే ఇక్కడ మీరు, మీ తండ్రి, మీ మీ బాబాయ్ పుంగనూరులో, మదనపల్లిలో, రాజంపేట పార్లమెంట్లో మీ ముగ్గురు ఉన్నారు. సో మీ ముగ్గురిని కూడా ఓడించడానికి ఇక్కడ ఈ మూడు నియోజకవర్గాలు ఉన్న బలిజ కులస్తులు, పార్లమెంట్లో ఉన్నటువంటి బలిజలందరూ ఏకమయ్యి మీ ముగ్గురికి కూడా మా యొక్క జిల్లా నుండి స్వస్తి చెప్పడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. జై జనసేన, జై హింద్.